శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి వారికి జూలై నెల మాస ఫలితాలు. జూలై నెలలో తులారాశి వారికి పట్టిందల్లా బంగారమే. మీ మాటకి ఎదురుండదు. మీరు ఏ పని చేసినా అందులో పై చేయి మీదే ఉంటుంది. అధికార యోగం కలగబోతుంది. ఆర్థిక లాభం చేకూరబోతుంది. ఆరోగ్య లాభం చేకూరబోతుంది. అంటే ఏ పని చేసినా కూడాను విజయలక్ష్మి మీతోనే తోడు ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ముఖ్యంగా ఈ జూలై మాసంలో తులారాశి వారు ఏ రకమైనటువంటి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా, ముఖ్యంగా షేరు మార్కెట్లో కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, లేదు ఏ ఇతర ఆహారపు ధాన్యాలకు సంబంధించినటువంటి పెట్టుబడులు కావచ్చు, అలాగే ఏదైనా మనం ఫుడ్ హోటల్స్ ఇట్లాంటివి కావచ్చు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కావచ్చు, ఈ జూలై మాసంలో చాలా శుభదాయకంగా ఉంటుంది. ఈ మనం జూలై మాసంలో చేసేటువంటి వ్యాపారాల ఫలితాలు, లాభాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్ కాలంలో మీకు అత్యంత ఆనందదాయకమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతూ ఉంది. రాజకీయ నాయకులకు కూడాను విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. శత్రుబాధ నివారణ, ఎప్పటి నుంచో శత్రువులుగా మలుగుతున్నటువంటి ఆ శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతూ ఉంది. మీకు అవకాశాలు రావు లేవు అనుకునేటువంటి స్థితిలో కూడాను అనుకోకుండా మీకు రమ్మని వార్తలు రావటం, తద్వారా ఉన్నతమైనటువంటి అధికార యోగం లభించడం, ఆనందదాయకంగా ఉండడం, మీరు మీ సైన్యం మిమ్మల్ని నమ్ముకునేటువంటి వారంతా కూడాను శుభదాయకంగా సంతోషంగా ఉండటం, అలాగే ఆర్థికపరమైనటువంటి లాభాలు కూడా సంపూర్ణంగా చేకూరినటువంటి అవకాశం ఈ జూలై మాసంలో కనబడుతూ ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగులకి మీరు ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా ప్రమోషన్స్, బదిలీలు, అలాగే ఉన్నత అధికారుల మన్ననలు. మీరు అంతకుముందు మిమ్మల్ని తిట్టినటువంటి, మిమ్మల్ని మాటలన్నటువంటి అధికారులు కూడా ఈ యొక్క మాసంలో మీ యొక్క ప్రవర్తన ద్వారా, మీరు చేసేటువంటి పనుల ద్వారా తప్పనిసరిగా మంచి ఉన్నతమైనటువంటి మన్ననలు పొందేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉంది. తద్వారా ప్రమోషన్సు, బదిలీలు, మీరు కోరుకున్న చోటికి బదిలీలు జరిగేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. అలాగే ప్రైవేటు రంగంలో కూడాను మీ స్నేహితుల సహాయ సహకారాలతో, ఉన్నత అధికారుల సహాయ సహకారాలతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని అలంకరించేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. అలాగే లాభం, ఆర్థిక లాభం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో కూడాను తగిన ఖర్చులు ఉన్నా కూడాను ఖర్చుకు మించినటువంటి ఆదాయం కనబడుతుంది. కాబట్టి ఏమాత్రం కూడాను ఒత్తిడికి లోనవ్వాల్సిన అవసరం ఎక్కడా కూడా కనబట్టలేదు. కుటుంబ పరంగా ఈ తులారాశి వారికి ఆనందదాయకమైనటువంటి వాతావరణం, అన్నదమ్ముల సహాయ సహకారాలు, అక్క చెల్లెళ్ళ సహాయ సహకారాలు, భార్యాభర్తల అన్యోన్యత, భార్య ద్వారా భర్తకి, భర్త ద్వారా భార్యకి సహాయ సహకారాలు అందడం, కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం కనబడడం, అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటకు రావటం, ఆరోగ్యవంతులుగా మీ పెద్దవాళ్ళు కూడాను అనారోగ్య సమస్యల నుంచి కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యవంతులుగా మారడం, కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పడడం మంచి విషయంగా చెప్పవచ్చు. విద్యార్థులకు కూడాను మీరు ప్రయత్నం చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. తప్పనిసరిగా ఏవైతే మీరు ఊహిస్తున్నటువంటి ర్యాంకులు ఏవైతే ఉన్నాయో లేదా మంచి మార్కులు ఏవైతే ఉన్నాయో ఉన్నతంగా వస్తాయి తప్పనిసరిగా. ఇక్కడ పరీక్షలు రాసొచ్చాం కదా, రాసిన తర్వాత ఫలితాలు అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్తానమ్మా, కొంతమందికి పరీక్ష రాస్తూ ఉంటాం, రాసిన తర్వాత కూడా ఫలితాలు తారుమారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు బాగా రాసి వచ్చిన తర్వాత కూడా మీరు పాస్ అవ్వకుండా ఫెయిల్ అయ్యారు అనేటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. కానీ అలాంటి వ్యక్తులు కూడా ఏదైనా ఫెయిల్ అయ్యి ఉంటే ఒకవేళ కనుక వాళ్ళు కూడా మరలా రీవాల్యుయేషన్ చేయించుకోండి, తప్పనిసరిగా పాస్ అయ్యి ముందు క్లాసులకు వెళ్ళేటువంటి, తదుపరి తరగతులకు వెళ్ళేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. విదేశాలకు కూడా ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తాయి. తద్వారా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు సంబంధించినటువంటి వ్యక్తుల సహాయ సహకారాలతో మంచి స్థాయికి చేరుకుంటారు. చిన్న చిన్న ఉద్యోగాల్లో కూడా ఆనందదాయకంగా ఉంటారు. మీ విద్య కావలసినటువంటి సదుపాయాలు, వనరులు కూడా సకాలంలో సమకూరుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను ఈ యొక్క సమయంలో ఏదైతే పెట్టుబడులు పెడుతూ ఉంటారో వారికి ఆర్థికంగా మంచి లాభాలు తెచ్చిపెట్టేటువంటి రోజులుగా చెప్పవచ్చు ఈ యొక్క జూలై మాసంలో తులారాశి వారికి. అంతేకాకుండా తులారాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఏదైతే పెట్టుబడులు పెడుతూ ఉన్నారో చిన్న పెట్టుబడి కూడాను అధిక మొత్తంలో లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా స్థలం కొనుక్కోవాలి, ఏదైనా పొలం కొనుక్కోవాలి అనుకునేటువంటి వారికి ఈ సమయం చాలా శుభ సమయంగా చెప్పవచ్చు, శుభకాలంగా చెప్పవచ్చు జూలై మాసం అంతా కూడాను. అలాంటి ప్రయత్నాలు చేయండి. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్నటువంటి ఫలితాలన్నీ కూడాను సత్ఫలితాన్ని పొందేటువంటి రోజులే ఈ జూలై మాసంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. రైతులు ముఖ్యంగా చాలా ఆనందదాయకంగా ఉంటారు. మీరు ఏదైతే పంట వేయాలి అనుకుంటారో చక్కగా మంచి సంకల్పం చేసుకోండి. తద్వారా భవిష్యత్తులో మంచి లాభాలు తెచ్చిపెట్టేటువంటి విధంగా, అంటే దిగుబడులు కూడా వచ్చేటువంటి పంట కూడా విశేషంగా పండుతూ ఉంటుంది తప్పనిసరిగా.
తులారాశి వారు ముఖ్యంగా సూర్య ఉపాసన అంటే ఆదిత్య హృదయ పారాయణ చేయండి. ప్రతి ఆదివారం కూడా నవగ్రహాలలో ఉండేటువంటి సూర్య భగవానుడికి ఎర్రటి పుష్పాలు సమర్పించండి. ఒక 3 పుష్పాలు సమర్పించండి. గోధుమ రవ్వతో తయారు చేసేటువంటి ప్రసాదం ఏదైనా సరే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని నివేదన చేసి ప్రసాదంగా భావించి మీరు ప్రసాదంగా తీసుకొని మీ తోటి వారికి ప్రసాదంగా పంచండి. అలాగే ప్రతిరోజు ప్రొద్దున్నే 6 గంటలకి సూర్య భగవానుడికి అర్ఘ్యం అంటే సూర్య నమస్కారాలు చేసుకొని స్వామివారిని ప్రార్థించినట్లయితే మీరు అనుకున్నటువంటి సమస్త ఉన్నతమైనటువంటి యోగాల్ని పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతూ ఉన్నాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.